హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఈరోజండి వెజిటేబుల్ అన్నీ కలిపి కలగలుపు కూర వండుతున్నానండి. కొబ్బరికాయ కూర వేసి చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి నూనె వేసి కొబ్బరికాయ కూర వేసి చేస్తున్నాను. నేను అది మీకు చూపిస్తాను. అన్ని వెజిటేబుల్ కోసుకోవాలండి. నేను ఇప్పుడు మా ఇంట్లో ఉన్నాయి మాత్రం నేను తీసుకున్నాను. ఇదిగోండి క్యారెట్ అండి, ఒక టమాటో అండి, ఒక పొట్లకాయ, మరలా బూడిద గుమ్మడికాయ అండి, ఒక చిన్న బూడిద గుమ్మడికాయ తీసుకున్నాను. మరలా ఇదిగో ఒక బంగాళదుంప తీసుకున్నానండి. మరలా ఇంకంటే రెండు వంకాయలు, రెండు అంటికాయలు అండి, కూర అంటికాయలు, అంతే అండి. ఇవన్నీ వెజిటేబుల్ అన్నీ తీసుకుని మరి చిన్న ఉల్లిపాయలు వేయాలి, నేను చూపిస్తాను తర్వాత. ఇవన్నీ ఇలాగా లాంగ్లో పొడుగ్గా కొంచెం ముక్కలు కోసుకోవాలండి. ఇలాగా నేను ఉన్నాయే వెజిటేబుల్ తీసుకున్నాను, ఉన్న కాడికి ఈ చిన్న చిన్న ముక్కలు కోయాలి. ఇప్పుడు కోస్తాను. ఓకే అండి, నేను చేసి చూపిస్తాను. మరి ఇదిగండి వంకాయ ముక్కలు కోసేసాను, రెండు వంకాయలండి. ఇదిగండి ములక్కాయలు వేసుకుంటున్నాను, ములక్కాయలు వేసాను. తర్వాత అలాగే వంకాయలు వేసేసాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ వెజిటేబుల్ వేసుకున్నాం కదా. ఇది కొంచెం శుభ్రంగా కడిగేసి కొంచెం ఒక గ్లాస్ నీళ్ళు వేసి పొయ్యి మీద ఉడకబెట్టి నీళ్ళు లేకుండా డ్రైగా ఉడికించుకోవాలి. దీంట్లో కొంచెం హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక రెండు టీ స్పూన్లు ఉప్పు వేస్తాను. వేసి పొయ్యి మీద పెట్టేస్తానండి. ఇదిగండి అన్నీ వేసాను. పసుపు, ఉప్పు వేసానండి. వేసి ఇదిగో పొయ్యి మీద పెట్టాను ఇప్పుడు గ్యాస్ మీద. ఓకే అండి, ఇది కొంచెం ఇది నీళ్ళు వస్తాయి, ఇది కొంచెం బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత నీళ్ళు లేకుండా ఉడకాలన్నమాట. కొంచెం వేసాను ఒక గ్లాసు నీళ్ళు. ఓకే అండి, మూత పెట్టుకున్నాను. ఇదిగోండి దీంట్లో చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలాగా దంచేసానండి రోట్లో. బాగా ఉడికింది, ఉప్పు అన్నీ కరెక్ట్ అయింది. ఉప్పు ఉండే చూస్తున్నాను, సూపర్ అండి. దీంట్లోకి ఇప్పుడు కొబ్బరికాయ కూర, జీలకర్ర, చిన్న ఉల్లిపాయలు ఇలా క్రష్ చేసి వేసేస్తామే. తర్వాత దాని మీద కొబ్బరి నూనె ఇలాగలా వేస్తాం. రెండు స్పూన్లు వేస్తే సరిపోద్దండి. అంతే, చాలా ఈజీగా చేసేసాను. చూడండి, చూపిస్తాను ఇప్పుడు.
ఎందుకంటే ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, కొబ్బరికాయ కూర. ఇవ్వండి ఉల్లిపాయలు, జీలకర్ర వేసాను దీంట్లో ఒక స్పూను. దీనిలో క్రష్ చేసి దాంట్లో వేసేస్తాను. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి, వేసాను. దీంట్లో కొంచెం కరివేపాకు వేసాను. ఎందుకండి వేసాను. ఇప్పుడు దీన్ని కదలకుండా జాజాయిగా కలపాలి. ఇలాగలాగా పట్టుకుని కలిపేస్తే సరిపోతుంది. ఇక్కడ ఏసీ ఉందండి, అందుకే సౌండ్ వస్తుంది, ఏమనుకోకండి. ఇప్పుడు కలుపుతాను దీన్ని. ఇదిగండి కలిపేసాను. దీంట్లో కొంచెం కోకోనట్ ఆయిల్ వేస్తున్నాను. ముందు వేసాను రెండు స్పూన్లు, మరలా వేస్తున్నాను రెండు స్పూన్లు. వేస్తే దీని టేస్ట్ ఉంటుందంటే మరి వేసాను రెండు స్పూన్లు. అంతే అండి. ఒకసారి కూడా కలిపేస్తే అయిపోయినట్లే, అయిపోయిందండి అంతే. నేను కొంచెం టేస్ట్ చూస్తానండి. టేస్ట్ చూసి చూపిస్తాను. చాలా వేడిగా ఉందండి, టేస్ట్ చూస్తున్నాను. సూపర్ అండి, చాలా బాగుంది, సూపర్ టేస్ట్. ఈ వీడియో మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you అండి. సూపర్ టేస్ట్ అండి. Bye. Thank you so much అందరికీ.